హాయ్ అండి, welcome back to my channel అండి. మీకు ఎప్పుడైనా sweet తినాలనిపిస్తే చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఇలా sweet చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు మాటలో చెప్పలేము అంత బాగుంటుంది. ఫస్ట్ దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలాగా బౌల్ తీసేసుకొని, ఇది దోశ బ్యాటర్ అండి. మనము రోజు మన ఇంట్లో దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దీంట్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోండి. నేనైతే ఇలా ఒకదానికి సరిపడా వేసుకున్నాను. వేసేసుకొని కాస్తంత వంట సోడా అలాగే సాల్టు ఇలా వేసుకోవడం వల్ల బాగా పొంగుతుంది. ప్లస్ ఏంటంటే ఉప్పు వేయడం వల్ల స్వీట్నెస్ని బ్యాలెన్స్ చేసి మంచి టేస్ట్ ఉంటుంది. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడైతే అది పచ్చి కొబ్బరి అండి, ఇలా సన్నగా ఇలాగా తురిమేసుకోవాలి. ఇలా తురుముకున్న ఈ కొబ్బరిని దోశ బ్యాటర్ అలాగే వంట సోడా సాల్ట్ అన్నీ వేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే బ్రౌన్ షుగర్ పౌడర్ అండి, నేనైతే వేసుకున్నాను. మీరు చక్కెర బెల్లం ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది కొంచెం హెల్దీ అని చెప్పేసి నేను ఇదైతే దీన్ని వాడాను. దీన్ని కూడా వేసేసుకొని మరొకసారి మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా సాల్టు మొత్తం అంతా మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కొంచెం అడుగు మందంగా ఉన్న పెనం తీసుకోండి, ఎందుకంటే మాడిపోకూడదు. అప్పుడైతే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే కొంచెం నెయ్యి వేసుకున్నాను, మంచి టేస్ట్ ఉంటుందని. ఇంకా చాలా ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. తింటుంటే ఇంకా తినాలి తినాలి, ఎంత తింటున్నామో తెలియకుండా తినే అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇలా గీ వేసుకున్నాక మీకు తగ్గ క్వాంటిటీ అలా పల్చగానా లేకపోతే మందంగా అలా చూసుకొని మీరైతే వేసుకోండి. నేనైతే కొంచెం పల్చగా చేసుకున్నాను. ఇలా మూత పెట్టేసుకున్నాను, లో ఫ్లేమ్లో పెట్టేసి. చూసారా, చుట్టూ ఉన్న నెయ్యి అంతా కూడా పీల్చేసుకొని పైన ఇలాగా హోల్స్ పడుతున్నాయి కదా, ఇలా చూడండి. గరిటెతో కలుపుతుంటే కూడా కింద అడుగు అంటుకోవట్లేదు. ఇప్పుడైతే దీన్ని మరోవైపు కూడా ఇలా తిప్పేసుకొని అలా లో ఫ్లేమ్లో పెట్టేసి మరోవైపు కూడా సన్నని ఫ్లేమ్ మీద దీన్ని కాల్చుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడతారు. పిల్లలకి పెట్టండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి అలాగే బ్రౌన్ షుగరు ఇదంతా కూడా చాలా హెల్దీ. అందులో మనం డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా అవతల వైపు కూడా ఇలా రెండు పక్కల కాల్చేసుకొని ఇంకా వేడివేడిగా అన్న తినండి, చల్లారినాకన్నా తినండి, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఇలా పైన కొబ్బరి పెట్టేసుకొని దాన్ని మధ్య మధ్యలో ఇలా నంచుకుంటూ తింటుంటే చాలా బాగుంది. ఎంత తింటున్నామో తెలియదండి, నిజంగా అంత బాగుంది టేస్ట్ అయితే. అస్సలు ఒకసారి తింటే అస్సలు మర్చిపోలేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.